తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి సెంట్రల్ జైల్లో మిథున్ రెడ్డితో వైసీపీ నేతలు ములాఖత్ అయ్యారు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్న మిథున్ రెడ్డిని మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, కొత్తపేట మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పరామర్శించారు. వీరితో పాటు జైలు ప్రాంగణం వద్దకు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. జైలు లోపలికి కేవలం ముగ్గురిని మాత్రమే అనుమతించారు. సుమారు ముప్పై నిమిషాల పాటు మిథున్ రెడ్డి ములాఖత్ కొనసాగింది.
ఏం చేతంటే లేనటువంటి ఒక లిక్కర్ స్కామ్ ని ఆంధ్ర రాష్ట్రంలో బయటికి తీసుకొచ్చి దాని వెనకాల నుండి నడిపిస్తున్నటువంటిది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పి సందర్భంగా తెలియజేస్తారు. అసలు ఒక ప్రజాప్రతినిధి మీద ఎంతో పెద్ద కుటుంబం నుంచి వచ్చినటువంటి వారి మీద ఈ కక్షపూరిత చర్యలు ఎందుకు చేస్తున్నారని ఆలోచన చేస్తే, గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి స్కిల్ స్కామ్ లో అడ్డంగా దొరికిపోయి మరి ఏదైతే ఈ రోజు అబద్ధాలు ఆడి మళ్ళీ ముఖ్యమంత్రి అవడం మనందరికీ తెలుసు. మరి ఈ రోజు ఉన్నటువంటి మరి ఏదైతే రాష్ట్రంలో మళ్ళీ ఆ యొక్క కుటుంబాన్ని చిత్తూరు జిల్లాలో ఏమీ చేయలేని పరిస్థితి ఉంది.
అనేటువంటి వ్యాపారం చేసింది ప్రభుత్వం చేసింది. ప్రభుత్వం ద్వారా అమ్మకాలు జరిగినాయి. ప్రభుత్వం షాప్లే పెట్టింది. ప్రభుత్వం ద్వారా ఏది వచ్చినప్పటికీ ప్రభుత్వానికి వచ్చినటువంటి డబ్బులు తప్పితే చేతులు మారినటువంటి విధానం. మీ దగ్గర అధికారం ఉంది కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎవరు ఏ స్టేట్మెంట్ చెప్పినప్పటికీ వీళ్ళు రాసేసుకుని వాళ్ళు భయపెట్టి స్టేట్మెంట్ తీసుకునేటువంటి పరిస్థితి. ఈవేళ ఇక్కడ జైల్లో ఉన్నటువంటి ఎంపీ మిథున్ రెడ్డి గారిని చూసాం. చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో జైలు అధికారులు అందరూ కూడా ట్రీట్ చేస్తున్నారు. ఏమాత్రం కూడా ఆయన ఒక పార్లమెంట్ సభ్యుడిగా కోర్టు చెప్పినప్పటికీ కూడా జైల్లో ఆయన్ని అరకొరగా వసతులు ఇచ్చేటువంటి పరిస్థితి వస్తే ప్రభుత్వం చెప్ కోర్టు చెప్పినటువంటి విధంగా ఆయనకి ఏ విధమైనటువంటి వసతులు ఉండలేదు అనేటువంటి ఇప్పుడే మేము చూసి వస్తున్నటువంటి మిథున్ రెడ్డి గారు చెప్పినటువంటి విషయం.
వదలకుండా హింసించే కార్యక్రమం చేస్తున్నారు. ఇలాంటి అరెస్టులు కానీ, ఇళ్లు కూల్చటాలు కానీ, మనుషులు చంపటాలు కానీ ప్రతి ఒక్కటి కూడా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు.
తమ్ముడు నుంచి అలా కొంత కూడా వస్తుంది కదా,
టోటల్ గా రాష్ట్ర పరిపాలన గాలి వదిలేశారు.
ఇలా ఇలా సైడ్ నుంచి తీసుకోవచ్చు కదా.
ఒక రైతాంగాన్ని పట్టించుకుంటూ లేదు, ఒక కార్మికుల్ని పట్టించుకుంటూ లేదు, ప్రజలను పట్టించుకుంటూ లేదు. అంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్ తోటే చేస్తా ఉన్నారు. అసలు ఎవరు ఈ పరిపాలన అనేది అర్థం కాకుండా ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారో కనపడతలేదు. అలాగే ఈ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారో ఆయనకే తెలియట్లేదు. ఇక లోకేష్ గారు అయితే ఎంతసేపు కూడా అరెస్టు, ఆన్ జైల్లో పెట్టాలి, ఏళ్ళు జైల్లో పెట్టాలి. ఒక ప్రతిపక్ష నాయకుడు రోడ్డు మీదకి వచ్చే కార్యక్రమం ఎవరు చేశారు? మీరే చేశారు. మీరు రైతులకి గిట్టుబాటు ధర కల్పిస్తే ఆయన రోడ్డు మీదకి వస్తారా? మామిడికాయలకి గిట్టుబాటు ధర కల్పిస్తే రోడ్డు మీదకి వస్తారా ఆయన? ఈ అరెస్టు చేయకుండా ఉంటే.
తెలంగాణ పోలీస్ డ్యూటీ మీట్ రెండు వేల ఇరవై